డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన ప్రెస్ మీట్ లో పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ పిల్లి సూర్యప్రకాష్ మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తిరుపతి లడ్డూపై కల్తీ నెయ్యి కలిపారని అసత్య ఆరోపణలు చేస్తూ డైవర్షన్ రాజకీయాలకు పాల్పడుతున్నారని విమర్శించారు. ప్రజలకు అందాల్సిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను పక్కన పెట్టి మాయ మాటలతో ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని అన్నారు. తిరుమల తిరుపతి లడ్డు మహాప్రసాదంపై జరుగుతున్న దుష్ప్రచారం పూర్తిగా అసత్యమని సుప్రీంకోర్టుకు సిబిఐ సమర్పించిన తుది ఛార్జ్షీట్లో స్పష్టంగా పేర్కొనబడినప్పటికీ ఇప్పటికీ ఇలాంటి తప్పుడు ప్రచారాలతో భక్తుల మనోభావాలను కించపరచడం అత్యంత హేయమైన విషయమని ఖండించారు. ప్రజలు ఇలాంటి అసత్య ప్రచారాలను నమ్మకుండా నిజాలను గ్రహించాలని పిలుపునిచ్చారు. ఈ ప్రెస్ మీట్ లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధికార ప్రతినిధి పెమిరెడ్డి మురళి, కందులపాలెం సర్పంచ్ పెంకే వీరరాఘవులు తదితరులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, మండల కన్వీనర్లు, నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
మీకు ఒకటి చెప్పదలుచుకున్నాను మిత్రులారా, తిరుమల లడ్డు ఈ ఇష్యూ ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నా నాలుగో నెల నుంచి ఈ లడ్డు విషయం ప్రారంభమైంది. అంటే గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన ఐదు సంవత్సరాల్లో తమ్మిని బమ్మిని చేసి ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పాలన సరిగ్గా జరగలేదని తమ్మిని బమ్మిని చేసి ప్రజలను నమ్మించి అధికారంలోకి వచ్చిన ఈ తెలుగుదేశం కూటమి పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత శాశ్వతంగా అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ శాశ్వతంగా మళ్ళీ అధికారంలోకి రాకుండా ప్రజల్లో ఒక అబద్ధాన్ని నిజానిగా రుద్దాలనే బలమైన ప్రక్రియతో పనిచేస్తుంది తప్పితే ప్రజా సంక్షేమం గురించి ప్రజల పాలన గురించి అయితే ఈ ప్రభుత్వం పనిచేయట్లేదని నిదర్శనం ఏంటి ఈ రోజు తిరుమల లడ్డు. మరి తిరుమల లడ్డూని ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా భక్తుల మనోభావాలు అందరికీ కూడా తిరుమల గురించి మీకు అందరికీ తెలుసు. అంటే ఒక మన ఆంధ్రప్రదేశ్లో తిరుమల దేవాలయం ఉన్న తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి దేవాలయం మన తిరుపతిలో ఉన్నా సరే అది రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, మన దేశవ్యాప్తంగానే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఎన్ని కొన్ని కోట్ల మంది భక్తులు ఉన్న దేవాలయం అలా దేవాలయం. అటువంటి దేవాలయం ఒక రకంగా చెప్పాలంటే ఆ దేవాలయం మన రాష్ట్రానికే కాకుండా మన దేశానికే ఒక కీర్తి ప్రతిష్టలు ఒక మనుకుంటల మణి లాంటి దేవాలయం. మరి అటువంటి దేవాలయంలో ఏదో అపచారం జరిగిందని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఏదైతే ప్రజల్లోకి తొందరగా వెళ్తుందో అనేది పట్టుకుని లడ్డూలో అంటే మనం అన్నానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది, యానిమల్ ఫ్యాట్ కలిసిందని, పంది కొవ్వు కలిసిందని ఒక విమర్శలు లడ్డు మీద చేసి ఈ కూటమి ప్రభుత్వం ప్రజల్ని మభ్యపెట్టాలనే ఆలోచనతోటి చాలా పెద్ద ఎత్తున అది ప్రచారం చేసింది. మీకు ఒకటే చెప్తున్నాను మిత్రులారా, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా అంటే గౌరవప్రదమైన ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉంటూ
నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రాష్ట్రంలో గడిచిన కొన్ని రోజుల నుంచి జరుగుతున్నటువంటి పరిణామాలందరికీ కూడా తెలుసు. మరొక్కసారి ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గ ప్రజల ముందుకు తీసుకురావాలని ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో అధికార పార్టీలో ఉన్నటువంటి పెద్దలు, ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, మంత్రిమండలిలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా ఎదుర్కోలేక ఏదో రకంగా ఇరుకుని పెట్టాలని తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రంగా భావించే లడ్డూని అడ్డంగా పెట్టుకుని ఒక అసత్య ఆరోపణలు, ప్రచారాలు గడిచిన కొన్ని రోజుల నుంచి చేస్తున్నారనేది మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ఏంట ఆరోపణ అంటే, తిరుమల లడ్డూలో జంతు కొవ్వు, పంది కొవ్వు, చేప నూనె కలిసిన లడ్డూని గతంలో తయారు చేశారు, దాన్ని కోట్లాది మంది భక్తులు తినేశారని చెప్పి ఒక అర్థం లేని ఆరోపణల్ని ఒక పక్కన వెంకటేశ్వర స్వామి వారిని, ఒక పక్కన కోట్లాది మంది భక్తుల యొక్క మనోభావాలను దెబ్బతీస్తూ ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి నారా చంద్రబాబు నాయుడు గారు ఆరోపణలు చేయడం జరిగింది గడిచిన పద్దెనిమిది నెలల కాలం నుంచి. రీసెంట్గా సుప్రీంకోర్టు సమర్పించినటువంటి సుప్రీంకోర్టుకి సమర్పించినటువంటి సిట్ ఏవైతే ఉందో వారి యొక్క రిపోర్ట్ అయితే ఛార్జ్షీట్ ఫైల్ చేయడం జరిగింది. ఏముంది ఆ ఛార్జ్షీట్లో అంటే, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి లడ్డూలో ఎటువంటి పంది కొవ్వు కానీ, జంతువుల కొవ్వు కానీ, చేప నూనె కానీ లేదు అనేది చాలా స్పష్టంగా ఏవైతే సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో నియమించబడిన సిబిఐ సిట్ ఉందో వారు చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. కానీ వాస్తవానికి చంద్రబాబు నాయుడు గారికి అయ్యేం పట్టవు. ఈరోజు మనం రెండు దేశంలోనే రెండు ప్రతిష్టాత్మకమైన సంస్థలు సుప్రీంకోర్టుకి వారి యొక్క ఫైండింగ్స్ ఇవ్వడం జరిగింది. ఏంటా ఫైండింగ్స్ అంటే, నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ఒకటి, రెండోది నేషనల్ డైరీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఒకటి. ఈ రెండు సంస్థలు కలిపి పూర్తిగా పరిశీలించిన తర్వాత ఎటువంటి జంతువుల అవశేషాలు లేవని సుప్రీంకోర్టుకి వారి యొక్క ఫైండింగ్స్ని ఇవ్వడం జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు గారికి అయ్యేం పట్టవు, తన మాటే నగ్గాలి, వ్యవస్థలు ఏ రిపోర్ట్ ఇచ్చినా అది చెల్లదు అని చెప్పి ఏదో రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఇరుకుని పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు గడిచిన పద్దెనిమిది నెలల నుంచి చూస్తూ ఉన్నాం. మొట్టమొ మొట్టమొదట్లో ఆవు నూనె, జంతు కొవ్వు, పంది కొవ్వు లేదా చేప నూనె అన్నారు. ఈరోజు కొత్త పల్లెం అందుకుంటున్నారు. ఏకంగా బాత్రూంలో వాడే క్లీనర్స్ కెమికల్స్ ఏవైతే ఉన్నాయో అవి వాడి లడ్డూ తయారు చేస్తారంటున్నారు. మరి ఏది నిజం చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి ఇవన్నీ కూడా. అంటే ఏదో రకంగా ఈ తిరుమల లడ్డూని ఉపయోగించి జ- జగన్మోహన్ రెడ్డి గారిని మభ్యపెట్టాలి, కనుమరుగు చేయాలనేది ఒక ఆలోచన తప్ప ఒక అర్థం లేని ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఆనాడు బోలే బాబా డైరీకి సంబంధించి నాలుగు ట్యాంకర్లు తిరుమల తిరుపతి దేవస్థానం రావడం జరిగింది. అవన్నీ కూడా ఎవరి హయాంలో వచ్చింది నాలుగు ట్యాంకర్లు? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ బోలే బాబా డైరీకి సంబంధించి నాలుగు ట్యాంకర్లు వచ్చినాయి. ఈ బోలే బాబా డైరీ ఎప్పుడు అనుమతులు తీసుకున్నారు? రెండు వేల పద్దెనిమిదిలో అప్పుడు తిరుమల తిరు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉండగా తిరుమల తిరుపతి దేవస్థానానికి ఈ బోలే బాబా డైరీ నెయ్యి సప్లై చేయడానికి అర్హత కలిగి ఉన్నది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులే ఆనాడు బోలే బాబా డైరీకి సర్టిఫై చేసిన తర్వాతే ఈ బోలే బాబా డైరీ తిరుమల తిరుపతి దేవస్థానం టెండర్లో పాల్గొనడం జరిగింది. మరి దీని అంతా సూత్రధారి పాత్రధారి ఎవరు? నారా చంద్రబాబు నాయుడు గారు. ఇదంతా నేను చెప్పేది కాదు, సిబిఐ తన ఛార్జ్ షీట్లో చాలా స్పష్టంగా చాలా స్పష్టంగా ఈరోజు సుప్రీంకోర్టుకి ఇవ్వడం జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఎదురుదాడి, వైవి సుబ్బారెడ్డి గారి పేరు ఎందుకు లేదు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎందుకు లేదు, ఇదంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే చేశారు కల్తీ అంతా అని చెప్తా ఉన్నారు. మరి సుప్రీంకోర్టుకి ఎవరు?
మరి ఈ తిరుమల తిరుపతి లడ్డు మీద చంద్రబాబు గారు డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా చేస్తున్నారని చెప్పేసి నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగు నెలల తర్వాత ఈ తిరుమల తిరుపతి లడ్డు మీద అపసారం జరిగింది, ఈ జంతు కొవ్వులు కలిసినాయని చెప్పేసి ఒక అంశం లేవనెత్తడం జరిగింది. దానిపైన సుప్రీంకోర్టు, దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు వారు, మీరు కొన్ని కోట్ల మంది భక్తుల మనోభావాలు దెబ్బతింటున్నాయి, ఈ లడ్డు మీద ఎవరు ఎటువంటి ప్రసారాలు చేయొద్దని చెప్పేసి ఒక ప్రకటన చేసి దానిపైన మేము సిబిఐ దర్యాప్తు చేస్తున్నాం అని చెప్పేసి ఓ ప్రకటన రిలీజ్ చేసింది అత్యుత్తమ అత్యున్నత న్యాయస్థానం వారు. అలాగే సిబిఐ వారు మొత్తం అంతా ఎంక్వైరీ చేసి ఒక రిపోర్ట్ రూపంలో మరి అత్యున్నత న్యాయస్థానం వారికి అందజేయడం జరిగింది. దాంట్లో దానిలో భాగంగానే రెండు ల్యాబ్లు పరిశీలన చేసి దీంట్లో ఎటువంటి జంతు కొవ్వు కలలేదని చెప్పేసి ఇవ్వడం జరిగింది. జరిగిన తర్వాత లేనిది ఉన్నట్టు చెప్పాలి, ప్రజలను నమ్మించాలనే దృక్పథంతో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కేడర్కి మరి పిలుపునిచ్చారా ఇంకోటి చేశారనేది మనకు తెలియదు, కానీ ఫ్లెక్స్ వేయించి నగర నడిబొడ్డులో కట్టించడం జరిగింది. అది జరిగిన తర్వాత మాజీ సీఎం మా ప్రీతం నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మరి పార్టీ కేడర్కు ఇదంతా పచ్చి అబద్ధం జరిగింది కాబట్టి మన కేడర్ అంతా ఎక్కడ వెంకటేశ్వర స్వామి గుడి ఉంటే అక్కడికి వెళ్ళి పూజలు చేయించాలని చెప్పేసి ఒక పిలుపునిచ్చారు. ఆ పిలుపు మేరకు మరి గుంటూరు అంబటి అంబటి రాంబాబు గారు గుడికి వెళ్ళి వస్తూ వస్తూ ఆ ఫ్లెక్స్ను చూసి ఇదంతా పచ్చి అబద్ధం, ఈ ఫ్లెక్స్ తీసేయాలి, ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నాం అంటే మీరు పెట్టింది మీరు తీసేసుకుంటేనే బాగుంటుంది, మేము తీస్తే బాగోదని చెప్పేసి ఉద్దేశంతో ఉద్దేశంతో ఆయన చెప్పడం జరిగింది. అలాగే అప్పుడు ఆ ఫ్లెక్స్ దగ్గరికి ఈ టీడీపీ కేడర్ అంతా వచ్చి ఎవడొస్తాడో చూద్దాం అని చెప్పేసి కర్రలతో రావడం జరిగింది. అప్పుడు కేసులు ఈ కేసులు పెట్టి కేడర్ని బలహీనపరచాలనే దృక్పథంతో ఇదంతా జరుగుతుంది. ఇదంతా ఎందుకు జరుగుతుంది? ఈ ఇదంతా ఒక ట్రాప్. లేటెస్ట్గా వైజాగ్ ఎమ్మెల్యే అరవ శ్రీధర్.